ఈ ఐదు సంవత్సరాల పరిపాలన పూర్తయింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి. ఈయన పరిపాలన కట్టే కొట్టే తేల్చే అన్న రీతిలో మూడు మొక్కల్లాగా ఉంది. ఎందుకంటే దొరికిన సొమ్ము దొరికినట్టు కట్టకట్టుకుని ఆయన సంపాదించుకుని కట్టకట్టుకున్నాడు. ఎదురు తిరిగిన వాళ్ళని, ప్రజాస్వామ్యవాదులందరినీ కొట్టి నానా హింసలు పెట్టారు. అట్లాగే రాష్ట్రాన్ని ఎక్కడ తేల్చాడో తెలియకుండా అవధానం తేల్చి వదిలేశాడు. అందుకే కట్టే కొట్టే తేల్చే అనే మూడు ముక్కలుగా ఈయన పరిపాలన తేల్చుకోవచ్చు. ఒక పక్క యువతకి లక్షల్లో ఉద్యోగాలు ఇస్తానని, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి మోసం చేసి ఆయన ఈ రోజున యువతని నయవంచన చేసినటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు చూస్తూ ఉన్నాం. అలాగే మహిళలకు భద్రత లేని ప్రభుత్వం ఈరోజు చూస్తూ ఉన్నాం. రైతులకు ఆదరవు లేని ప్రభుత్వాన్ని ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. అన్ని వర్గాలకు కూడా అన్యాయం చేస్తూ ఒక పక్కన మళ్ళీ నేనేదో ఉద్ధరిస్తాను, నేను మీ బిడ్డనే అని మళ్ళీ మాయ మాటలు చెప్పడానికి మనందరి దగ్గరికి వస్తున్నాడు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం గద్దె దిగి మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్ప రాష్ట్రానికి మంచి రోజులు రావని కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. సంక్షేమం చేస్తా ఉన్నాడు, కానీ ఎంత మూల్యానికి? కరెంటు బిల్లులు పెంచి నువ్వు సంక్షేమం చేస్తా ఉన్నావు అని అడుగుతా ఉన్నావు. ఆర్టీసీ ఛార్జీలు పెంచి నువ్వు సంక్షేమం చేస్తావని అడుగుతా ఉన్నావు. అలాగే రైతుల భూముల రిజిస్ట్రేషన్ వాల్యూలు పెంచేసి నువ్వు సంక్షేమం చేస్తావని అడుగుతా ఉన్నావు. నిత్యావసర ధరల వస్తువులు రేట్లు పెంచి నువ్వు సంక్షేమం చేస్తావని అడుగుతా ఉన్నావు. అలాగే మద్యపానం నిషేధం అని ప్రకటించి ఏకంగా ప్రభుత్వం చే షాపులు తెరిపించి ఒకటి మూడింతలు రేట్లు పెంచి నువ్వు సంక్షేమం చేస్తున్నావా అని అడుగుతా ఉన్నావు. ప్రజల్ని ఈ విధంగా అన్ని విధాలుగా పన్నులు పెంచేసి ఈ విధంగా జలగలాగా రక్తం పీల్చి పదో పరకో పారేసే వాళ్ళని నువ్వు సంక్షేమం అంటే అంతకన్నా బూటకపు మాటలు ఇంకేం లేవు జగన్ రెడ్డి అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. Why not one seventy five కాదు, మీరు వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు కూడా మీరు ఖాళీ అయ్యి washout one seventy five దిశగా మీరు వెళ్తా ఉన్నారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడే ఇల్లు కట్టుకున్నాం, ఇక్కడే రాజధాని అని చెప్పి అమరావతి రైతుల్ని నిలువునా ముంచినటువంటి ప్రభుత్వం ఇది. అలాగే పోలవరం తొందర ఎందుకమ్మా, పర్సెంటా అర పర్సెంటా అని చెప్పి చతుర్లాడి అసెంబ్లీలో ఏదో పిల్ల చేష్టలు చేసి అలాంటి మంత్రులను పెట్టి పోలవరాన్ని నిండు గోదావరిలో ముంచినటువంటి చరిత్ర మీ పార్టీది. మీరు చేసింది ఏంటంటే ఈ రాష్ట్రానికి శూన్యం. మీరు చేసింది అరాచకం, మీరు చేసింది కబ్జాలు, మీరు చేసింది అన్యాయం, మీరు చేసింది అవినీతి. అవి మాత్రమే మిగిలాయి చెప్పుకుంటారు రాష్ట్ర ప్రజలకి. కాబట్టి ఎవరిని చూసినా ఇటువంటి దయనీయ పరిస్థితిలో రాష్ట్రం ఉంది కాబట్టి అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రంలో ఉపాధి కల కల్పన జరగాలన్నా ప్రజలకి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే బాగుంటుందని చెప్పి ఈ రోజున ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు.